Andhrajyothi staff photographer శ్రీకృష్ణపై YCP అల్లరి మూకలు విచక్షణ రహితంగా దాడి చేయడం అమానుషమని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఓ ప్రకటనలో పేర్కొన్నారు. విధి నిర్వహణలో భాగంగా సమాచార సేకరణకు వెళ్లిన పాత్రికేయులపై వైకాపా నాయకులు దాడి చేయడం హేమమైన చర్య అని బాలయ్య ఖండించారు. రాష్ట్రంలో పాత్రికేయులపైన దాడులు పెరిగాయని, వారికి రక్షణ కరువైందన్నారు. పాత్రికేయుల రక్షణ కోసం కఠిన చట్టాలు తేవాల్సిన అవసరం ఎంతైనా ఉందని బాలకృష్ణ అభిప్రాయపడ్డారు. ప్రశ్నించే గొంతు నొక్కాలనుకోవడం హర్షించదగ్గ విషయం కాదన్నారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే రోజు మరెంతో దూరం లేదని, ప్రజలు అన్ని గమనిస్తున్నారని బాలయ్య తెలియజేశారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వానికి బాలకృష్ణ హెచ్చరించారు. అంతేకాకుండా బాధిత విలేకరికి సానుభూతిని తెలియజేస్తున్నట్టు బాలయ్య పేర్కొన్నారు. ఇదిలా ఉంటే జర్నలిస్టు శ్రీకృష్ణపై దాడిని ఖండిస్తూ హిందూపురం tdp నాయకులు, కార్యకర్తలు తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా tdp సీన్లు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేసి శ్రీకృష్ణపై దాడి చేసిన వైసీపీ గూండాలను వెంటనే అరెస్ట్ చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఖండిద్దాం విలేకరుపై దాడిని వెంటనే, ఖండిద్దాం విలేకరుపై దాడిని వెంటనే. మీడియా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని, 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 ప్రజాస్వామ్యాన్ని. మీడియాపై దాడి చేసిన వారు వెంటనే, మీడియాపై దాడి చేసిన వారు వెంటనే, ఆంధ్ర ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేసిన వారు వెంటనే, వైసీపీ గుండాలు వెంటనే, కృష్ణపై దాడి చేసిన వైసీపీ గుండాలు వెంటనే, కృష్ణపై దాడి చేసిన వైసీపీ గుండాలు వెంటనే, కృష్ణపై దాడి చేసిన వైసీపీ గుండాలు వెంటనే. కాపాడాలి పత్రికా స్వేచ్ఛను, కాపాడాలి పత్రికా స్వేచ్ఛను, కాపాడాలి పత్రికా స్వేచ్ఛను. We want justice. We want justice. We want justice. We want justice. Rowdy రాజ్యం, రౌడీ రాజ్యం, గుండా రాజ్యం, గుండా రాజ్యం, రౌడీ ముఖ్యమంత్రి, రౌడీ ముఖ్యమంత్రి, గుండా ముఖ్యమంత్రి. Down the bloody CM. Down the bloody CM. ఇంకా చెప్పండి, ఇంకా కొంచెం.
ఒకటే ఎంత చెప్తారు, ఇంకోటి చెప్పండి.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. We want justice. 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వారధిగా పనిచేసినటువంటి పాత్రికేయులు ఎంత కష్టకాలం వచ్చినా, ఎంత దూరమైనా సరే అక్కడ వార్తలు సేకరించి ఆ పేపర్ ద్వారా ప్రజలకు తెలియజేసే బాధ్యతగా గుర్తించి ఈరోజు ఏ పార్టీలో ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా పాత్రికేయులందరూ కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ వారికి ఉన్నటువంటి హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు ద్వారా ఆ ప్రజల మధ్యలోకి వెళ్ళి అవన్నీ కూడా వీడియో చిత్రీకరించి లేకపోతే పేపర్ న్యూస్ కవర్ చేసి రాసే బాధ్యత ప్రతి విలేకరికి ఉంటుందనే విషయము ఈ ప్రభుత్వం గుర్తించకపోవడం చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే నిన్న జరిగినటువంటి సిద్ధం అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మా మెయిన్ రోడ్లో నేషనల్ హైవేని దిగ్బంధం చేసి పడేసి దాదాపు 70 కిలోమీటర్లు ట్రాఫిక్ కూడా ఆపేసేసి దాదాపు 6-7 గంటల సేపు ప్రజలందరూ రోడ్డు మీద ఆర్తనాదాలు చేసుకుంటూ కనీసం తాగడానికి నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈ పోలీసు వారు ఎక్కడెక్కడ బండ్లు ఆపేసి వాళ్ళకి ఇతర సౌకర్యాలు కూడా కల్పించకుండా చేసినటువంటి కార్యక్రమం ద్వారా నిన్న ప్రజలకు ఇచ్చినటువంటి సంకేతం ఏముందంటే మీరు సిద్ధం అని చెప్పేసి విషయాన్ని ఏ విధంగా సిద్ధంగా ఉన్న విషయం నిన్న అర్థమైంది. ఎందుకంటే నిన్న ఒక పాత్రికేయ సోదరుడు శ్రీకృష్ణ గారు అక్కడ ఒక ఆంధ్రజ్యోతి విలేకరుగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని చిత్రీకరించకపోతే అక్కడికి అతని మీద దాడి చేసి దాదాపు అర కిలోమీటర్ పైచిలకు అతన్ని తోసుకుంటూ వచ్చి కొట్టుకుంటూ వచ్చి ఆ కాళ్ళతో తన్నుకుంటూ వచ్చి అసలు పోలీసు వారు ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితుల్లో ఒక సామాన్య మనిషి కూడా కాదు, ఒక విలేకరి, ఒక జిల్లా స్థాయి విలేకరికి ఈరోజు ఇటువంటి అఘోరంగా వాళ్ళు పనిచేసుకుంటూ అక్కడ దాడి చేసుకుంటూ వస్తూ ఉంటే కనీసం పోలీసు వారు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఖచ్చితంగా వాళ్ళు సిద్ధమంటే దాడులు సిద్ధమని ఆమెకు అనిపిస్తుంది ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళు. ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా మేమందరూ కూడా ఖండించాలి. అదేవిధంగా ముక్త కంఠంతో ప్రజలందరూ కూడా ఖండిస్తారు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక బాధ్యత కలిగినటువంటి విలేకరులందరినీ కూడా రక్షణ దాడికి ప్రోత్సాహం చేయడం అనేది చాలా దారుణంగా ఉంది. ఇదే విషయాన్ని మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా మీడియా ఇన్ఛార్జ్, ప్రభుత్వంలో ఉన్నటువంటి మీడియా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కొమ్మినేని శ్రీనివాస్ కూడా ఇంతవరకు బయటికి రాలేదు, ఈ విషయం మీద స్పందించలేదు. అతను వెంటనే స్పందించి ఎవరైతే దాడులు పాల్పడినారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకున్నటువంటి బాధ్యత మీ మీద ఉందని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం అంత దాడి ప్రత్యక్షంగా చూస్తూ ఉంటే అరగంట సేపు దాదాపుగా అతన్ని స్పృహ కోల్పోయేలాగా కొట్టి అతన్ని ఈ విధమైనటువంటి అవమానపరిచి పాత్రికేయుల మీద ఉన్నటువంటి మీ యొక్క ఏదైతే మీ యొక్క ద్వేషం ఉందో ఆ ద్వేషాన్ని చూపించిన విషయాన్ని ప్రజలు గుర్తించారు. ఖచ్చితంగా మీకు భంగపాటు ఖచ్చితంగా జరుగుతున్న విషయం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చెప్తున్నాం మేమందరూ కూడా ఈ వెంటనే అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అన్ని చోట్ల కూడా మళ్ళీ ధర్నాల కార్యక్రమాల్లో రాస్తారోకోలు చేసి అరెస్ట్ చేసేదాకా మేము ఈ పోరాటాన్ని సాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సిద్ధం సభ ఏం చెప్తాందంటే ఒంటరి ఒక విలేకరిని ఒంటరి చేసి యుద్ధం చేసింది సిద్ధం సభ. సింహం సింగిల్గా వస్తుంది, సింగిల్గా వస్తుంది. నేను చూశారు విలేకరుల పైన ఎంతమంది వచ్చారు. ఒక సామాన్యమైనటువంటి విలేకరు బాధ్యతాయుతంగా అక్కడ చేయడం కవరేజ్ అని వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఫోటోగ్రాఫర్ పైన ఈ పైశాచికమైన దాడి యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు బీసీల పైన, ఎస్సీల పైన, మైనార్టీల పైన, మహిళల పైన ఇన్ని రోజులు దాడి చేశారు. మీకు ఈరోజు విలేకరులు ఉంటే కూడా లెక్కలేదు. ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే పత్రికా స్వేచ్ఛని కాలరాస్తూ విలేకరు పైన చేసినటువంటి దాడిని ఒక పైశాచికంగా, ఒక దుర్మార్గంగా ఆ విధంగా కొట్టడం అనేది, ఆ విధంగా దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మీ యొక్క దుర్మార్గానికి ఇది నిదర్శనము. ఇప్పటికైనా జగన్ ఆలోచించాలి. మరి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తారు, ఒక్క అవకాశం అయిపోయింది నీకు. ఈరోజు విలేకరి కొట్టినటువంటి తీరు చూస్తా అంటే మీరు మళ్ళా మీకు ఇంకో అవకాశం లేదు. పత్రికా స్వేచ్ఛను కాలరాసాడు ఈ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలా. ఎవరైతే శ్రీకృష్ణ పైన దాడి చేశారో అల్లరిముక్కల్ని వెంటనే శిక్షించాలి. లేకుంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా జగన్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, చిన్న మీటింగ్ అయినా పెద్ద సభ అయినా ప్రజలు అసహించుకుంటున్నారు. ప్రయాణికులకి ఎక్కడెక్కడ దిగ్బంధం అవుతున్నాయి. ప్రజా జీవనమే అస్తవ్యస్తంగా తయారైంది మీ సభల వల్ల. మీ సభల వల్ల ఒరిగింది లేదు, జరిగింది లేదు. మీ డబ్బాలు తప్ప, మీ తప్పుడు ప్రచారాలు తప్ప ఇంకేమీ లేదు. సిద్ధంగా ఉండు, సందిగ్ధంలో ఉన్నావు, సిద్ధంగా ఉండు. మేము కూడా ఒకటే చెప్తున్నాము, మీ సిద్ధానికి మేము సంసిద్ధం, చివరికి మాదే విజయం.